Praise the Lord. నేటి వాగ్దానము: సందేహపడు వారి మీద కనికరము చూపుడి. యూదాపత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడుగా నుండును. పేతురు నీళ్ల మీద నడిచివచ్చుటకు నాకు సెలవిమ్మని ప్రభువునడిగెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూచి భయపడి మునిగిపోసాగి, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసెను. వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను. విశ్వాసమునకు కర్త అయిన యేసుక్రీస్తు వైపు కాకుండా సమస్యల వైపు మనం చూసినప్పుడు సందేహాలు కలుగుతాయి. కనుక మన దృష్టి ఎల్లప్పుడూ ప్రభు వైపు ఉన్నప్పుడు సందేహాలు వచ్చినప్పటికీ దేవుడు ఆయన కృప మన పట్ల చూపిస్తాడు. కనుక మన దృష్టి ఎల్లప్పుడూ ప్రభు వైపు ఉండాలి. ఈ లోకం వైపు కాకుండా ప్రభు వైపే ఉండాలి. కనికరం గల వారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. ఆమెన్.